మీరు ఎప్పుడైనా అప్పుడప్పుడు స్వీట్ తినాలి, మీ ఇంట్లో స్వీట్ ఉంది, ఏదైనా cake అయినా ఏదైనా ఉందంటే ఇలా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ట్రై చేసి చూడండి. ఎప్పుడైనా మీకు బ్రేక్ఫాస్ట్లో లేకపోతే సాయంత్రం ఈవినింగ్ టైంలో ఇలాగ తినాలనిపిస్తే తినండి, చాలా బాగుంటుంది. అవి cake వస్తాయి కదండి, అవి cake నేను ఇంట్లో తయారు చేసింది. ఇవి ఇంట్లో చేసిన cake ఏంటంటే దానికి ఫస్ట్ దీనికి కావాల్సిందంటే పాలు, దీనికి నెస్లే అంటారు, ఇదేంటంటే honey అండి. ఫస్ట్ ఏంటంటే పాలని ఆ కేక్లో వేసేసాను, ఎందుకంటే ఆ cake లోపల కూడా మొత్తం డ్రై ఫ్రూట్ ఉన్నాయండి, అప్పుడు డ్రై ఫ్రూట్ వేస్తున్నాను. తర్వాత ఏంటంటే honey వేసాను దానిపైన, ఎందుకంటే దాంట్లో చక్కెర ఎక్కువ ఉండదు, అందువల్ల స్టఫింగ్కి పైన స్టఫింగ్కి మొత్తం దానిలో పాలలో తినడానికి సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అది మొత్తం దాని లోపల కూడా డ్రై ఫ్రూట్ ఉంది, మీ ఇష్టం ఏ డ్రై ఫ్రూట్ అయినా వేసుకోవచ్చు. తర్వాత పైన నెస్లే వేసాను, honey వేసాను, ఇది పాలు, పాలతో ఇలా తింటా ఉంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. సింపుల్గా మీ ఇంట్లో ఉండే ఏదైనా కూడా కేక్తోనే ఇలా చేసి ఇలా చేసి చూడండి, ఇలా చేసి ఇలా తిని చూడండి. లేకపోతే మీ ఇష్టం, ఎవరికైనా కూడా ఇవ్వాలా, ఎవరికైనా వచ్చారా పార్టీలకి అంటే సడన్గా అంటే ఇలా చేసి ఇవ్వండి, సడన్గా స్వీట్ లాగా చాలా టేస్ట్ ఉంటుంది. ట్రై చేయండి. Like and sub.